ఆపరేషన్ సింధూర్ని ప్రశంసిస్తున్నారో తెలియదు, లేదా విమర్శిస్తున్నారో తెలియదు. అది మన ప్రతిపక్షాల యొక్క విధానం. సైనికుల్ని కూడా ప్రశ్నించినటువంటి సందర్భం ఉంది Congress. కానీ 1962లో జరిగినటువంటి యుద్ధంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాజ్పేయి గారు సైనికుల్ని ప్రశంసించారు. 1971లో పాకిస్తాన్ భారత్ యుద్ధం ఏదైతే ఈ బంగ్లాదేశ్ కోసం మనం యుద్ధం చేశామో, పాకిస్తాన్తో యుద్ధం చేసి పాకిస్తాన్ నడ్డి విరిచేసి 90,000 మంది ఆ సైన్యాన్ని అయితే మనం బందీలుగా తీసుకున్నాం కదా, దాని గురించి కూడా వాజ్పేయి గారు అయితే ప్రశంసించారు. అటు Congress ప్రభుత్వం ఉన్నా సరే అటు ప్రభుత్వాన్ని అలాగే ఇటు సైనికులు కూడా ప్రశంసించారు. కార్గిల్ యుద్ధంలో అంటే వాజ్పేయి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్గిల్ యుద్ధం విజయం సాధిస్తే ఒక్కరు కూడా ప్రశంసించలేదు. అలాగే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా Congress అదే విధానాన్ని అవలంబిస్తుంది. ఈ రోజైతే ఏకంగా చిదంబరం, ఈ పి చిదంబరం అయితే ఇంకా పార్లమెంటు సమావేశాలకు వచ్చే ముందు ఒక ఆంగ్ల మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదులే చేశారని నమ్మకం ఏంటంటూ కారుకోతలకు వస్తున్నాడు. సరే, ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఆపరేషన్ సింధూర్ గురించి పార్లమెంట్లో మొత్తం మాట్లాడడం జరిగింది. Congress ని అలాగే ప్రతిపక్షాలని ఏకిపారేశారు. చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే ఉండొచ్చు గాక, కానీ ఇంత పెద్ద ఆపరేషన్ చేస్తున్నప్పుడు సైనికుల్ని ఈ విధంగా ప్రశ్నిస్తారా? ఆపరేషన్ సింధూర్ ఎలా సక్సెస్ అయింది? 170 మంది ఉగ్రవాదుల్ని హతమార్చాం, 9 ఉగ్రస్థావరాల్ని నాశనం చేశాం. అంతేకాకుండా పహల్గాం దాడిలో జరిగినటువంటి ఆ యొక్క దాడికి 26 మంది చనిపోయారు కదా, వారి ఆత్మకి శాంతి చేకూరే విధంగా పాకిస్తాన్ నడ్డి విరిచేశాం. అక్కడ పాకిస్తాన్ బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించే కేంద్రాన్ని, అలాగే 9 ఎయిర్ బేసుల్ని, మరో 3 ఎయిర్ బేసుల్ని సర్వనాశనం చేశాం. ఇక మరికొద్దిసేపు ఉంటే గనక, అంటే డీజీఎం ద్వారా బ్రీఫింగ్ ఇవ్వకపోతే గనక మొత్తం ఎయిర్ బేసుల్లే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఈ అణుస్థావరాలను కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చాం. చివరికి పాకిస్తాన్ మన కాళ్ళు పట్టుకొని కాల్పుల విరమణ చేయమని బ్రతిమలాడితే మనం విరమణ చేశాం తప్ప మనమైతే మాత్రం ముందు విరమణ చేయలేదు. అంతేకాకుండా సైనికులు మొత్తం త్రివిధ దళాలు చేసినటువంటి పోరాటాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. ఈ పోరాటం జీవితాంతం గుర్తుంటుంది. అందుకే ఆపరేషన్ సింధూర్ని మనం ఈరోజు విద్యార్థులకు కూడా తెలిసే విధంగా పాఠ్య పుస్తకాంశాల్లో కూడా దీన్ని చేర్చామంటూ రాజ్నాథ్ సింగ్ గారు అయితే చెప్పారు. ప్రతిపక్షాలు ఇప్పటికైనా సరే పారదర్శకత్వంగా వ్యవహరించాలి. ఏ విషయాన్ని రాద్ధాంతం చేయాలి, ఏ విషయాన్ని రాజకీయం చేయాలి, ఏ విషయాన్ని జాతీయ భావంతో చూడాలనే విషయాలు కూడా ఎప్పటికీ తెలుసుకోకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ చిరకలు అంటించారు. పార్లమెంట్లో మాట్లాడారు రాజ్నాథ్ సింగ్ గారు. ఎందుకంటే పార్లమెంట్లో ఈరోజు 9 గంటల పాటు సుదీర్ఘంగా ఆపరేషన్ సింధూర్ గురించి, అలాగే 8 గంటల పాటు రాజ్యసభలో కూడా దీని గురించి మాట్లాడనున్నారు. ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే వాటి యొక్క విజ్ఞతని కోల్పోయాయని చెప్పొచ్చు. ప్రశ్నించవచ్చు, తప్పేం కాదు, ప్రభుత్వాన్ని కాబట్టి ఎవరిని ప్రశ్నిస్తారు, కానీ ఆ ప్రశ్నించే విధానంలో జాతీయ భావం లేకపోతే ఎలాగా? దేశంలో పారదర్శకత్వం అనేది ప్రతి పార్టీకి ఉండాలి, నాయకుడికి ఉండాలి, ప్రజలకి ఉండాలి. ఆ పారదర్శకత్వం లేనటువంటి పార్టీలు ప్రతిపక్షాలు ఈరోజు మనకి.